అక్షర సౌదామిని. రచన డాక్టర్ ఉమాదేవి జంధ్యాల. ఆ నీలి కురులలో ఆ కుంటె కనులలో బంధించరాదటే! అనురాగ క్షీరాన్ని నా హృదయ పాత్రలో పొంగించరాదటే! పట్టించుకోనట్లు చూపులను మళ్ళించి కవ్వించనేలనే! ఊరించు తారక నా ముందు లలనవై విచ్చేయరాదటే! నీ నవ్వు వెంటాడ ఏడేడు లోకాలు తెప్పించి వేశావు! కవితలో దాగేవు, కలల వాకిలి దాటి మన్నించరాదటే! విరహాన ముంచేసి నా చేత గీతాలు పాడించుకున్నావు! ఓసారి కనిపించి నీ అప్పు తీర్చేసి మురిపించరాదటే! చిరునవ్వు ఎరవేసి వలపు గాలం విసురు శ్రమ నీకు ఎందుకే! నాకు నేనే వచ్చి నీ పాల పడతాను చేపట్టరాదటే! ఉడికించకే నన్ను, ఊరించకే నన్ను, నా ఆశలన్నిటినీ అడియాస చేయకే! మధురిమలు రుచిచూపి అనుభూతిగా నీవు మిగిలిపోరాదటే!